Srikalahasti పుణ్యక్షేత్రంలో ప్రజలు ఎండలతో తల్లడిల్లుతున్నారు. రోహిణీ కార్తె తన ప్రతాపాన్ని చూపుతోంది. రోహిణిలో రోళ్లు పగులుతాయనే నానుడు ఎందుకొచ్చిందో ప్రస్తుతం భానుడు చూపుతున్న ప్రతాపాన్ని బట్టి తెలుస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది ఎండలు భయభ్రాంతులకు గురిచేస్తోంది. సూర్యోదయం కన్నా ముందు నుంచే ఎండవేడిమి సెగలు ప్రారంభమవుతున్నాయి. మరి మధ్యాహ్నం వేళల్లో ఏసీలు కూడా సరిపోవడం లేదంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోంది. ఇక సాయంత్రం వేళల్లో గాలి లేక సెగ పొగలతో స్నానం చేసినట్లు మారింది. రోజురోజుకు పెరుగుతున్న ఈ ఎండలు ఏ రోజుకా రోజు తగ్గుతాయనే ఆశలు తప్ప రోహిణీ కార్తె మాత్రం దడబుట్టిస్తోంది. ఉదయం ఆకాశం మేఘావృతమైన మధ్యాహ్నానికి ఎండ 43 నుంచి 44 డిగ్రీలు దాటి నమోదవుతోంది. ఇక రోడ్ల మీద నడక దుర్లభంగా మారింది. మధ్యాహ్నం 1 గంట నుంచి జనం కనబడడం లేదు. జనం అత్యవసర పనులున్నా బయటకు రావడానికి జంకుతున్నారు. ముఖ్యంగా మధ్యాహ్నం వేళల్లో రోడ్ల మీద నడిచేవారు ఇంటికెళ్లగానే పడిపోతున్నారు. గతంలో భూగర్భ జలాలు బాగున్నప్పుడు ఎండలున్నా చల్లటి గాలులతో ఉపశమనం పొందుతూ ఉండేవారు. కానీ నేడు పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. శివయ్యకే ధారాపాత్రను ఏర్పాటు చేస్తున్నారంటే పరిస్థితి ఏమిటన్నది అర్థమవుతోంది. సాధారణంగా ఎండాకాలంలోని కార్తెల్లో రోహిణి ప్రమాదకరమైనదనే వాదన ఉంది. పూర్వం రోహిణిలో రోళ్లు సైతం పగులుతాయనే నానుడుంది. అయితే ఈ ఏడాది రోహిణి ప్రతాపం తీవ్రంగా చూపుతోంది. ఎండలు దడబుట్టేస్తున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని స్థితి చోటు చేసుకుంది. బాబోయ్, ఎండలు ఎప్పుడూ చూడలేదంటూ వృద్ధులు సైతం వాపోతున్నారు.
ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. ఈ మే నెల 4వ తారీఖు నుండి కూడా కర్తరి ప్రారంభమవుతుంది. ఈ కర్తరిలో ఈ 4వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు కూడా శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారికి విశేషంగా కూడా ధారాపాత్ర ధరించి స్వామివారికి నిరంతరము కూడా ఈ 28 రోజుల పాటు కంటిన్యూగా ఆగకుండా కూడా జలముతో అభిషేకించడం జరుగుతుంది. ఈ ధారాపాత్ర ద్వారా స్వామివారికి అభిషేకించడం జరుగుతుంది. కావున ఈ కర్తృ మాసంలో స్వామివారిని సేవించినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఓం నమః శివాయ.